ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఆదోని నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఆదోని పట్టణంలో ఉన్నటువంటి గర్ల్స్ హై స్కూల్ నందు మన దేశీయ మొక్కలను ఈరోజు నాటడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారికి మరియు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు అన్న గారికి మరియు గుడిసె కృష్ణమ్మక్క గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి మరియు విట్టా రమేష్ గారికి, సలీం గారికి, రామస్వామి అన్న గారికి, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి డిఎస్పి సోమన్న సార్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి మిగతా పార్టీల నాయకులకు, అలాగే గర్ల్స్ హై స్కూల్లో ఉన్నటువంటి బాలికలకు, మీడియా వాళ్ళందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంతో పాటు ఒక మెడికల్ క్యాంప్, అంటే ఉచితంగా రక్త పరీక్షలు, అలాగే గుండెకు సంబంధించినటువంటి వైద్య పరీక్షలు, ఈసీజీ కానీ, 2D echo కానీ, షుగరు, బీపీ, అలాగే లివర్, కిడ్నీకి సంబంధించినటువంటి రక్త పరీక్షలు ఈరోజు ప్రజలకు ఉచితంగా అందిస్తున్నాం జనసేన పార్టీ ఆధ్వర్యంలో. సో ప్రజలు ఆ క్యాంప్ కూడా దాదాపు 11:30, 12 గంటలకి ప్రారంభమవుతుంది. సో ప్రజలు కూడా అందరూ ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను ఈ మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. అలాగే మొన్ననే మనం చూసాము, భారీ వరదల వల్ల అటువైపు కోస్తా ఆంధ్ర, అటువైపు అంతా ఉత్తరాంధ్ర అంతా ప్రజలు చాలా నష్టపోయినారు, తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడ్డారు. అలాగే 8 నుంచి 9 ప్రాణాలు కోల్పోయినారు అనేటువంటి విషయాన్ని కూడా మనం మీడియాలో చూస్తూ ఉన్నాము. అందుకు గాను ఈ పవన్ కళ్యాణ్ గారి మిగతా వేడుకలకు ఈరోజు దూరంగా ఉంటూ కేవలం సేవా కార్యక్రమంలో మాత్రం ఈరోజు పాలు పంచుకోమని మా అధినేత పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఒక సందేశం వచ్చింది కాబట్టి ఈ రెండు కార్యక్రమాలే చేస్తున్నాము. మిగతా కేక్ కటింగ్ కార్యక్రమాలు ఇటువంటివన్నీ ఈరోజు చేయదలుచుకోలేదు. అందులో ప్రాణాలు కోల్పోయినటువంటి వారికి ఆదోని నియోజకవర్గ కూటమి పార్టీల తరపున మా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని, తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇటువంటి వరదలు ఏ కెలామిటీస్ వచ్చినా, విపత్తులు వచ్చినా కూడా వెంటనే వాటిని ఎదుర్కొని సరిచేసేటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారిది, అలాగే పవన్ కళ్యాణ్ గారిది, అలాగే మోదీ గారిది, పురంధేశ్వరి గారిది. తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వంలో వచ్చినటువంటి విపత్తులను ఈ గవర్నమెంట్ దాన్ని సరిదిద్ది వెంటనే ప్రజలకు ఉపశమనం కలిగే విధంగా అన్ని చర్యలు చేపడుతున్నారు. ఇప్పుడు ఆల్రెడీ అన్ని పార్టీల నాయకులు ఆ వరద ప్రాంతాల్లోనే వాళ్ళు సేవలు అందిస్తున్నారు. తప్పకుండా ప్రభుత్వం తరపున కూడా అన్ని రకాల సహాయక చర్యలు చేపట్టి ఆ ప్రజలను మరి తిరిగి వారు నార్మల్ జీవితాలకు వచ్చేటట్లు తప్పకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ, ఈరోజు విచ్చేసినటువంటి అలాగే ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ తరపున, కూటమి పార్టీ తరపున, అలాగే నియోజకవర్గ ప్రజల తరపున మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు ఎమ్మెల్యే పార్థసారథి గారిని మాట్లాడాలని కోరుకుంటున్నాము.
ప్రజల తరఫు నుంచి మీరు ఇంతకుముందు బర్త్డే ఉంది పవన్ సార్, సొంత డబ్బులతో కొత్త బ్రిడ్జ్ కాడ ప్యాచెస్ చేయడం జరిగింది. అలాంటి ప్రజలు మీ తరఫున కోరుతున్నారు. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. మోకాళ్ళ వరకు నీరు ఉంది. చాలా ఇబ్బంది పడుతున్నారు.
యాక్చువల్గా దీని గురించి నేను మొన్న ప్రెస్ మీట్లో కూడా ప్రస్తావించినాను. మీకు ఒక మీడియా వాళ్ళకి ఒక విషయం, నేను ఆల్రెడీ తాత్కాలికంగా పనులు ప్రారంభించాలి, సొంత డబ్బుతో అయినా కానీ చేయాలనేటువంటి ఉద్దేశంతో నేను కొంతమందితో మాట్లాడాను. ఏమంటే వర్షాలు కంటిన్యూస్గా వస్తున్నాయి కాబట్టి తాత్కాలికంగా అక్కడ వేసినా కూడా నిలవదనేటువంటి విషయాన్ని తెలియజేశారు. ఇప్పుడు ఎండ పడింది కాబట్టి వెంటనే తాత్కాలిక పనులను మేము ప్రారంభిస్తామని మేము తెలియజేసుకుంటున్నాం.
మా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ విచ్చేసిన ఎన్డీఏ కూటమి నాయకులందరూ, ప్రజలందరూ ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా సోదరుడు మల్లప్ప గారు వచ్చి ఈ ప్రోగ్రాం గురించి చెప్పాడు నాకు. సరే, పార్టీ ఆదేశాలు ప్రకారము నేను కూడా చెప్పాను మల్లప్పకి, రాష్ట్రమంతా ఈ పరిస్థితిలో మనం చేయడము అంతగా భాగంగా ఉండదనే ఒక అభిప్రాయం ప్రజల్లో ఉంది. అందుకే ఈ కేక్ కటింగ్ కార్యక్రమాలు అవన్నీ వదిలేసి ఈ ప్రజలకు మంచి జరిగే ఈ మెడికల్ క్యాంప్ ఒకటే రన్ చేద్దాం అన్నాడు. ఆ సందర్భంగా ఆయన పిలిచిన వెంటనే మేమందరం రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉదయం ఏకోజాము నుంచి విజయవాడలో పర్యటిస్తున్నాడు. దాదాపు ఈ 2 రోజుల్లో 15 మంది ప్రాణాలు ఈ వరదల్లో నష్టపోవడం జరిగింది. మనకంత తీవ్రంగా లేదు కానీ ఆ పక్క ప్రాంతంలో మాకు చాలామంది బంధువులు కూడా ఉన్నారు. అక్కడ చాలా చాలా బాధాకరంగా ఉంది. మీడియాలో వచ్చేదానికంటే కూడా అక్కడ పరిస్థితి చాలా చాలా అధ్వానంగా ఉంది. కాబట్టి మనమందరూ కూడా మన ప్రాంతంలో ఉన్న నాయకులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా వాళ్ళకి ఇప్పుడు జరిగిన నష్టము కాకుండా మరలా నష్టం అనేది జరగకుండా వాళ్ళకి భగవంతుడు అన్ని రకాల సౌకర్యాలు చేయాలి. మరి భగవంతుని రూపంలో చంద్రబాబు నాయుడు గారు ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి నిన్న ఒక్కరోజే అక్షయ పాత్ర ద్వారా దాదాపు 3 లక్షల మందికి భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. సార్ నిత్యం ప్రజల్లోనే తిరుగుతున్నాడు, అధికారులు వద్దన్నా కూడా పోతున్నాడు. అటువంటి తపన ఉన్న ముఖ్యమంత్రి పరిపాలనలో మనమందరూ ఉన్నాము. అటువంటి నాయకుడు దొరకడము మన ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి ఎంతో గర్వకారణము. కాబట్టి ఆ పరిస్థితి మన ప్రాంతానికి రాకూడదని మనమందరూ కూడా భగవంతుని ప్రార్థించాలి. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం అందరూ కూడా ఉద్యోగస్తులు కూడా అహర్నిశలు కష్టపడుతున్నారు. రెవెన్యూ, పోలీస్, అన్ని డిపార్ట్మెంట్స్, మెడికల్ అందరూ కూడా. కాబట్టి మనమందరూ కూడా మనం భగవంతుని ఇటువంటి విపత్తు రాకూడదు. విజయవాడలో ఉన్నోళ్ళు మా తాతలు ముత్తాతల కాలంలో కూడా ఇటువంటి చూడలేదని చెప్తున్నారు, పేపర్లో కూడా అట్లే వస్తూ ఉంది. కాబట్టి అటువంటి పరిస్థితికి మనమందరూ సంఘీభావంగా వాళ్ళు బాగుండాలని మనమందరూ కూడా భగవంతుని ప్రార్థిద్దాం. మరి ఈరోజు మా సోదరుడు మల్లప్ప చేసిన కార్యక్రమం మంచి కార్యక్రమమే. తర్వాత కేక్ కటింగ్ అవన్నీ వద్దనుకున్నాడు, చెప్పాడు. ఎందుకంటే రాష్ట్రం అంతా ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు మనం సంబరాలు అనేది చేయడం కూడా అది ప్రజల్లో వేరే రకంగా పోతుంది. కాబట్టి మరి ఈరోజు ఈ చెట్లు నాటే కార్యక్రమం, ఆ మెడికల్ క్యాంపు వరకే మల్లప్ప గారు పరిమితమైనందుకు ఆయన కూడా నేను thanks చెప్తూ, ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు అందరూ కూడా సమిష్టిగా ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటే అది ప్రజలు కూడా మంచి సంకేతం పోతుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు.
మన అందరి హీరో, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేము ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు చేయడం ఇక్కడ చూస్తా ఉన్నాం. మల్లప్ప గారు ఇక్కడ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉండి ఈ కార్యక్రమాలన్నీ ముందు నడిపిస్తా ఉన్నారు. ఆయనకు కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రమంతా కూడా ఇబ్బంది పడతా ఉంది. పెద్దలు గౌరవనీయులు శ్రీ మీనాక్షి నాయుడు గారు చెప్తా ఉన్నారు, ఎప్పుడూ చూడని విధంగా విజయవాడకు వరదలు వచ్చినాయనే విషయం, విజయవాడలో సుమారుగా 2-3 లక్షల మంది నిరాశ్రయులైనారనే విషయం నేనైతే ఇప్పటిదాకా రాజకీయాలు చూడలేదు, నా చరిత్ర తెలియదు. ఎవరు చూసి వేరు, ఊహించను కూడా ఊహించను సాధ్యం కాదు. అలాగే రాష్ట్రంలో ఉన్నట్టు మిగతా వాగులన్నీ వంకలన్నీ కూడా పొంగుతా ఉన్నాయి. ప్రజలు సుమారుగా నాకు తెలిసి కోటి మంది వరకు కూడా వివిధ ప్రాంతాల్లో వరద బాధితులుగా లేకపోతే ఈ ఎక్కువ వర్షాలు పడడం వల్ల వచ్చే ఇబ్బంది కూడా కనపడతా ఉంది. ముఖ్యంగా రైతులు పంట వేసి పంట ఎదిగే సమయంలో వచ్చినటువంటి అకాల వర్షాలతో, భారీ వర్షాలతో పంట నష్టమడే పరిస్థితి కనపడతా ఉంది. ఆదోనిలో కూడా ఈరోజు పేపర్లో చూసాం మనం అందరూ కూడా, ఎన్నో వార్తలు వస్తూ ఉన్నాయి. నేను ఆర్ఐల్ని ఎంఆర్ని కూడా ఎంక్వైరీ చేస్తా ఉన్నాను. ఎక్కడెక్కడ పంట నష్టపోయే పరిస్థితి ఉంది, ఎక్కడ పంట పొలాల్లో నీళ్లు చేరిపోయి అవి కుళ్ళిపోతాయి అనే పరిస్థితి ఎక్కడుంది, వెంటనే అప్రమత్తం అవ్వాల్సిన అవసరం ఉంది. రెవెన్యూ సిబ్బంది అంతా కూడా గ్రామాలకు వెళ్ళి ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, ఎక్కడ నీళ్లు తీయాల్సి వస్తే చిన్న చిన్న కాలువల ద్వారా అయినా సరే నీళ్లు తీసే ఏర్పాట్లు వెంటనే చేయండి అని నేను ఆదేశించాను. అలాగే అవసరమైతే సర్పంచులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఆయా గ్రామాల్లో ఇలాగే వర్షం కొనసాగితే తీసుకోవాల్సిన ముందస్తు చర్యలు లేదా వెంటనే తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా చర్చిస్తాం. ఏది ఏమైనా సరే విపత్తు అన్నది కష్టకాలం. ఈ కష్టకాలంలో ప్రజలకు అండగా ఉంటాం, ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలనే బాధ్యత మాది. తప్పనిసరిగా రాత్రి పగలు ఆఫీసర్లందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి మనం చూసాం, ఎప్పుడు లేనిది మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడాను రాత్రి పగలు బోట్లు వేసుకుని తిరుగుతూ ప్రజలకు ధైర్యం చెబుతూ తను ఒక సామాన్య కార్యకర్తలాగా ప్రజల్లోకి వెళ్ళి పనిచేయడం అన్నది ఎంత ఆశ్చర్యకరమో, ఎంత అభినందనీయదగ్గదో మనం ఆలోచన చేసుకోవాల్సింది. నిజంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ సురక్షితంగా ఉంటుంది, సుభిక్షంగా ఉంటుంది, తప్పనిసరిగా తొందరగా కోలుకుంటుందనే నమ్మకం మాకందరికీ ఉంది. ఎమ్మెల్యేలుగా మేమందరూ కూడా, పార్టీ నాయకులుగా మిగతా మేము కూటమిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా తలా బాధ్యత తీసుకొని తప్పనిసరిగా మా నియోజకవర్గాల్ని, మా గ్రామాల్ని, అలాగే రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత తీసుకుంటామని ఈ సందర్భంగా విన్నవించుకుంటా ఉన్నాం.
సార్, ఇక్కడ ఉన్న గర్ల్స్ హాస్టల్ లోపల మద్యం తాగుతున్నారు సాయంత్రం అయితే. అలాగే ప్రేయర్ చేయడానికి రావడానికి పోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. చర్చలు ఎక్కువ, ప్రేయర్ కూడా చేయడానికి వీలు లేదు సార్. ఎమ్మెల్యే గారి నుంచి.
సార్ ఇటు చూడండి సార్.
వెనక్కి.
లేదు.